జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఓపికతో నిరీక్షణతో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది ఆర్థిక సమస్యలతో నలిగిపోతూ ఉన్నారండి. ఎంతోమంది ఫైనల్స్ మరి బ్యాంక్ లోన్స్ అవి తీసుకుంటూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆర్థిక సమస్యలతో. ప్రతి ఒక్కరూ ఎంటాడుతుంది ఈ ఆర్థిక సమస్యల నుంచి విడుదల చేయాలని, వారు కలుగున్న అప్పులు త్వరగా పో తొలగిపోవాలని వారి కోసం, ప్రతి ఒక్కరి కోసం, అప్పుల సమస్యలతో ఉన్నవారి కోసం ప్రార్థించండి. అలాగే నేను మీ కొరకు ప్రార్థిస్తున్నానండి, నా కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ నిండు వందనాలండి. ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం. సహోదరులారా, ప్రభు రాకడ కొరకు ఓపిక కలిగి ఉండడి. చూడడి చూడరి వ్యవసాయకుడు మరి తులకుడు వర్షం కొరకు, కరపటి వర్షం కొరకు, సమకూరు దాని కొరకు, విలువైన భూమి ఫలము కొరకు ఓపికతో ఎలా ఎదురు చూస్తాడో దాని కొరకు కనిపెట్టును కనుక. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఏదైనా పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ప్రభు రాకడ కొరకు ప్రియ సహోదరులారా, ప్రభు రాకడ కొరకు ఓపికతో ఉండండి అని ఇక్కడ చెప్తున్నారండి. అంతేకాదండి, ఒక రైతు ఎలాగ కరపటి వర్షం కొరకు, తొలకరి వర్షం కొరకు మరి ఓపికతో నిరీక్షణ కలిగి ఎలాగ భూమి ఫలం కొరకు ఎదురు చూస్తూ ఉంటాడో ఆ రీతిగా మనల్ని ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. మనం అన్నిటినీ నమ్ముతాం, అన్నిటినీ నమ్ముతాం. దాని విషయంలో కొన్ని మనం ఓపికతో ఎదురు చూసే పనులు ఉంటాయి కదండి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, సిటీ బస్సు రావాలి, బస్సు కోసం బస్ స్టాండ్లో ఎదురు చూస్తాం లేదా? అలాగే కాలేజీకి వెళ్ళేవారు కాలేజ్ బస్సు రావాలని ఎదురు చూస్తారు. ఆ కాలేజీ సమయం వారికి ఇంత టైం అని ఉంటుంది. ఆ టైం అయిపోయిన తర్వాత వారు బయటకు రావాలి. ప్రతిదానికి ఎదురు చూపులు అంటూ ఉంటాయి కదండి మన జీవితంలో. మనకి చిన్నతనం నుంచి మనకి ఎదురు ఈ ఎదురు చూపులు అనేది ఒక అనుభవంగా ఉంటుంది మన జీవితంలో. ప్రతిసారి ఎదురు చూపు అన్నది ఎదురు చూస్తేనే కానీ ఏది కూడా మనం పొందుకోలేం. అలాగే ప్రభు రాకడికంట ఓపికతో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉండాలంట, కనిపెట్టుకొని మనం.
ప్రభు అక్కడ ఏ క్షణమైనా వస్తుంది కదండి. ఈ ట్రై చాలామంది ట్రైన్కి వెళ్తారు, ఒక టైం ఒక టైం అనుకుంటారు, అది కొంచెం అడుగు లేట్ అవ్వచ్చు, ముందు రావచ్చు. పట్టాలను పెట్టి వాళ్ళకి ట్రైన్కి ట్రాఫిక్ని పెట్టి అక్కడ పట్టాల మీద కదండి. అలాగే ఏ సమయాన్ని వస్తారు. ట్రైన్ ఎక్కడో ఉండగానే జనాలందరూ గుమ్ము కూడుకుపోతారు ఎక్కేయడానికి. ఎందుకంటే చూడండి, హైదరాబాద్ వెళ్ళే వారికి జనరల్ బోగీలు ఉంటాయి, మామూలు రిజర్వేషన్ బోగీలు అంత ఉండవు. కానీ జనరల్ బోగీల్లో ఫస్ట్ చివరన ఎంత రసగా ఉంటారు. అది వస్తుందంటే మనకు ప్లేస్ ఉండదు కూర్చోవడానికి, కింద నేల దొరికినా బాగుండు కూర్చోవచ్చు. వాళ్ళు కొనుక్కుంటారు, రెండు వందలు ఇటు కొనుక్కున్న వెళ్ళ మరి జర్నీ ఎక్కువ లాంగ్ కదండి, దానివల్ల ఇబ్బంది పడకూడదని కింద కూర్చున్నా పర్వాలేదు అనుకుని మరి కొతుకులు అసలు చేసుకుంటారు. అప్పుడు గుద్దుకోవడాలు చేసుకోవడాలు, పడేవాడు పడతాడు, పోయేవాడు పోతాయి సామాన్లు, ఇలా ఇబ్బంది పడతారు కదండి. అలాగా మనం ఎలా ఉండాలంటే ప్రభు రాకడ ప్రభు రాకడ వస్తుందని మనం చూసుకుంటూ ఉండాలి. మనం ప్రభు రాకడ వస్తుందని మనకు ఎలా తెలుస్తుంది అని అనుకోవచ్చు మీరు. ప్రభు రాకడ ఏ క్షణమైనా ఆయన ముందే చెప్పాడు కదండి ప్రకటన గ్రంథంలో, నేను దొంగ వచ్చి వలె దొంగ వలె వస్తును, దొంగ వలె వస్తాడు, మనల్ని తీసుకెళ్తారు, మళ్ళీ ఆయన అందరికీ కనబడతాడు, ఆయన మేఘారూఢై వచ్చాడని. మరి మనం ఫస్ట్ అయితే మన దొంగలా వచ్చి మనల్ని ఆయన కొరకు ఎవరు సిద్ధపడి ఉన్నారో తీసుకుని వెళ్తారు. కానీ ఎన్ని జరగడానికి దేవుడు ఇంకా ఆలస్యం చేస్తున్నాడంటే ఇంకా నీ కుటుంబంలో మార్పు ఎవరో చెందవలసి ఉంది, లేదా నీలో ఇంకా ఏదో మార్పు రావాల్సి ఉంది, నీలో ఇంకా సిద్ధపాటు ఉందేమో, నీ కోసం ఇంకా అయినా ఎదురు చూస్తున్నాడేమో. ఒక్కసారి ఆలోచించు, ప్రభు రాకడ కొరకు నువ్వు సిద్ధపడ్డావా? ఈ క్షణం వస్తే ఎత్తబడతావా? ఆలోచించు. మీ కుటుంబంలో ఏదైనా మెరుగుపరచడం కోసం, లేకపోతే అనారోగ్యంలో నువ్వు స్వస్థపరచడం కోసం ఏదైనా ఇలాంటివి మనం చూడొచ్చు కదండి. దే లేకపోతే నీ కుటుంబంలో ఇంకా నీ బిడ్డలకు మార్పు కోసం ప్రభు ఇంకా ఆయన రాబ రావడానికి సమయం దగ్గర పడుతుంది, కానీ ఆయన రావడానికి ఆలోచిస్తున్నాడంటే మన కోసం ఇంకా మనం రక్షణలో రక్షణ దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నామేమో, ఇంకా మనకి ఇంకా సిద్ధపడలేదేమో ఒక్కసారి ఆలోచించుకుని ప్రభు కోసం సిద్ధపడదామండి. హల్లెలూయా. మనం ఇలాగా చూడడం, నిరీక్షణించడం చాలా మన జీవితంలో అనిశ్చితంగానే ఉంటుందండి. ఎందుకంటే ప్రతిదీ ప్రతి విషయంలో కూడా మనకు ఒక బలహీనత వస్తుంది. అది తగ్గాలంటే ముంగ మొన్న చూడండి, నాకు దగ్గు గొంతుకి ఇన్ఫెక్షన్ వచ్చింది. పదిహేను రోజులు బాధపడ్డాను నేను ఆ విషయంలో చెప్పాలంటే. అంటే దాని పదిహేను రోజులు వెంటనే ఎంత మెడిసిన్ అన్నా స్పాట్లో తగ్గిదైతే లేదు.
అది పదిహేను రోజులు దాని గడువు అలాగే జరిగింది. అలాగే ఎవరికైనా ఏదైనా అనారోగ్యం వస్తుంది, అది ఒక గడువు ఉంటుంది, ఎదురు చూస్తామట స్వస్థత కోసం కదండి. అలాగే మనవి ప్రతి కూడా ఎదురు చూపులు మన జీవితంలో ఎంతో పాఠం నేర్పిస్తూ ఉంటాయండి. ఆ పాఠము ఆ కొద్దిసేపు కొన్ని కొన్ని మనం ఎదురు చూసినా మనం మన జీవితంలో చూడండి ఎంతో ప్రార్థన చేస్తాం వారి స్వస్థ కొరకు, ఎంతో భారం కలిగి ఉంటాం, కానీ వారు చనిపోతారు. అప్పుడు మనం అనుకుంటాం ఇదేంటి ఇలా చనిపోయారని చాలా దుఃఖపడతాం. ఎందుకు అనుకో దుఃఖపడతాం? దుఃఖం దేవుడు నా ప్రార్థన ఆలకించలేదా అనుకుంటాం. లేదు లేదు, మనకి అప్పుడు ప్రార్థన ఆలకించాడు, అది ప్రభు చిత్తమండి, వారిని సొమ్ము చేసుకున్నారు అనుకోవాలి తప్ప మనం ఆ విషయంలో దుఃఖపడకూడదండి. హల్లెలూయా. అలాగే నీ జాబు విషయంలో నిరీక్షణ చూ చూస్తూ ఉన్నాం, ఓపిక కలిగి ఉన్నాం, ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఏది ప్రయత్నం చేసినా అది నువ్వు పొందుకోలేకపోతున్నావు. ఎందుకు చింతిస్తున్నావు? ఏమి ఇది దేవుడి చిత్తం కాదేమో, దీనికంటే బెటర్ అయింది నాకు ఇస్తున్నాడేమో, దీనికన్నా శ్రేష్టమైంది నాకు ఇస్తున్నాడేమో అని ఈ కోణంలో ఎందుకు ఆలోచించు నువ్వు? వివాహాలు ఎన్నో సంబంధాలు పోతున్నాయి, నా నీ వయసు పెరిగిపోతుంది అని ఎందుకు నువ్వు చింతిస్తున్నావు? ఏమో దీనికంటే బెటర్ అయింది అంటే మంచి క్వాలిటీ అయింది దేవుడు నీకు ఇస్తున్నాడేమో, ఇలా ఈ కోణంలో చూసుకోండి అనుకోవాలి. ప్రతిదీ మనం ఎదురు చూపులో మంచిది, ఇది పోయిందంటే ఇది దేవుడి చిత్తం కాదేమో, ఇది దేవుడి చిత్తం కాదేమో అనుకుంటూ ముందుకు సాగిపోవాలి. అలా సాగిపోతూ దేవుడి చిత్తం కొరకు కనిపెట్టాలి ఫస్ట్, దేవుడి రాకడ కొరకు కనిపెట్టాలి. రెండోది సిద్ధపాటు. ఈ మూడు ఉండాలి మన జీవితంలో. సిద్ధపాటు ఉండాలండి, దేవుడి చిత్తం కనిపెట్టుకోవాలి, దేవుడి రాకడ కొరకు ఓపిక కలిగి నిరీక్షణ కలిగి ఉండాలండి. అలాగే ఒకసారి ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే ప్రభు దేవుడి చిత్తం కనిపెట్టుకోవడం దాని విషయంలో మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. సొంత నిర్ణయాలు తీసుకొని సర్దుకుపోతూ వెళ్తాం మనం. ఇది కాదేమో, ఇది నేను ఎలాగ ఆశపడడం కాదేమో, సర్లే ఈ జాబ్ నాకు వద్దులే, ఇలా నేను ఏది చేసుకుందాం, ఇదేదో చేసుకుందాం అనుకుని సర్దుకుపోతూ ఉంటాం. మా చిన్నతనంలో పిల్లలు చదువుకోలేకపోతే అండి సైకిల్ షాపులో మెకానిక్ల్లో పెట్టేసేవారు. అలాగా పిల్లలు కొద్ది టెన్త్ చదివినా వాడు మెకానికే, లేదా సైకిలు ప్యాచ్లు వేసుకోవడం, లేదా మంగళ షాపుల్లో ఇంకేదన్నా ఇంకెలా చేసుకుంటూ ఉండేవారు. అయితే ఇప్పుడు పిల్లలు టెన్త్ చదివినా జాబులు ఉంటున్నాయి, వాళ్ళు నైన్త్ క్లాస్ అయ్యి మళ్ళీ టెన్త్ కట్టుకున్నా ఉంటున్నాయి. అప్పుడు మా చిన్నతనంలో అలా ఉండి కాదు, నైన్త్ పాస్ అవ్వడమే, సెవెన్ పాస్ అవ్వడమే గొప్ప అప్పుడు. అప్పుల్లో టెన్త్ అంటే ఎక్కువ చనిపోతున్నారని టెన్త్ క్లాస్ వరకు పెట్టారు కదండి అలాగా. కానీ ఇప్పుడు ఏంటి, ఎంత పెద్ద చదువులు చదువుకున్నా, ఎంత డిగ్రీలు తీసుకున్నా జాబులు దొరక్క ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని, కొంత సొంత షాపు పెట్టుకోవడం, బరకాలు కూడా, ఇలా రకరకాల కోణాలు ఎంచుకొని సొంతంగా వారు చేస్తూ ఉన్నారు. అది ప్రభు చిత్తమా కాదా కనిపెట్టి, కొంతమంది ప్రభు చిత్తం కనిపెట్టలేని వారు ఫెయిల్ అవుతూ ఉన్నారు. మనం ఫెయిల్ అయ్యే వారుగా ఉండకూడదు. ఎందుకంటే మనం మన అండ దండ దేవుడు, మన సక్సెస్ అయ్యే దేవుడితో ఉంటున్నాం కాబట్టి మన ప్రతీది కూడా సక్సెస్ అవుతుందండి. హల్లెలూయా. అది కనిపెట్టాలి, ప్రభు చిత్తమా కాదా. పెద్ద చదువు చదవడం దేవుడి చిత్తమే, కానీ పెద్ద జాబు పొందుకోవడం దేవుడి చిత్తమా కాదా కనిపెట్టాలి. చాలామంది చూడండి, అమెరికాలో వెళ్ళి నెలకి ఐదేసి లక్షలు ఆరు లక్షలు సంపాదిస్తున్నారు. వారు దాని వెనకాల తల్లిదండ్రులు సుఖపెడుతున్నారా లేదా దేవుని సంతోష పెడుతున్నారా? ప్రశ్నేసి అడగండి వాళ్ళని ఎప్పుడైనా. వారి చర్చికి వెళ్ళడానికి కూడా ఉండదండి. ఒక గంట సమయం దేవుడికి ఇవ్వడానికి కూడా ఉండదు. దేవుడికి ఇవ్వలేని సమయం ఎంత సంపాదించినా వ్యర్థమేనండి నన్ను అడిగితే. అవునంటారా కాదంటారా? దేవుడి కొరకు ఎదురు చూడలేని సమయం ఎంత కష్టపడినా వ్యర్థమే ఈ లోకంలో మనం. అది ఈ మాట ఎవరు చెప్పారంటే మనకి పరమగీతం రాసిన చెప్పారన్నమాట. పెద్ద గాని జ్ఞానాత్మ వెనకనా ముందనా ఆయన కంట మించిన జ్ఞానవంతుడు లేడు కదండి. ఆయన కంట మించిన జ్ఞానవంతుడు లేడు. కానీ ఈ సూర్యుడి కింద ఎన్ని కష్టపడినా, ఈ ఆకాశం కింద ఎన్ని కష్టపడినా వ్యర్థం వ్యర్థం అని చెప్పాడు. అలాగ మనం ఎంత పెద్ద జాబు సంపాదించామన్నది కాదు, ఎన్ని కష్టపడినా ఎన్ని మనం ఫెయిల్ అయినా దేవుడి కొరకు కనిపెట్టుకోలేని సమయం లేకపోతే మనకు వ్యర్థం మన జీవితం. అవునంటారా కాదంటారా? ఈ దినం ఉంది కదండి, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ మీరు సమయం పోనిస్తున్నారేమో సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ప్రాణం పోయినా తిరిగి రాదు, సమయం పోయినా తిరిగి రాదు. ప్రాణం పోతే వారి క్రియలు వారి జ్ఞాపకాలు మనతో ఉంటాయి. సమయం పోతే ఆ సమయం జ్ఞాపకాలు మనతో ఉంటాయి. అంతేనండి. అంటే మన మనం పోయినా మన కోసం ఇంకొకరు చెప్పుకుంటారు, అంతే కదండి. అలాగా పోనివ్వకూడదు సమయం, మన సమయం పోనివ్వకూడదు. ఈ దినం ఏం చెప్తుంది? ఓపిక కలిగి నిరీక్షణ కలిగి ఉండాలి. కాబట్టి కనిపెట్టుకుని నిరీక్షణ కలిగి ప్రభు కొరకు సిద్ధపడాలి. ప్రతి విషయంలో ప్రభు సిద్ధపాటు ఏంటో కనిపెట్టి ఎదురు చూడాలి. కొంతమంది ఇలా మాట్లాడతారండి అవిశ్వాస మాటలు. నేను చాలా కాలం నుంచి ప్రార్థిస్తున్నాను, నాకు ఇంకా గర్భఫలం లేదు, ఇరవై సంవత్సరాలు అయిపోయింది, నాకు నలభై సంవత్సరాలు అయిపోయింది, వివాహం అవ్వలేదు, ఇదిగో నేను చాలా సంవత్సరాలు అయింది, నేను డిగ్రీలు లేదా ఇంటర్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, నాకు ఏ జాబు లేదని. అందుకంటే పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా, లేకపోతే మీ అన్వేషించుకోండి ఏ కోణంలో తీసుకున్న దీన్ని. నేను ఎలా ప్రార్థించాను, నాకు ఇంకా అవ్వలేదు అవ్వలేదు అనొద్దు. దేవుడు అన్న గడువులో అది జరుగుతుంది.
దేవా, నీ చిత్తంలో ఇది జరుగుతుంది, నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, నేను ఓపిక కలిగి నిరీక్ష కలిగి ఉంటానని ఇలాంటి మాటలు పలుకుకొని ఉండాలి. మన నోటి మాట మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుందండి. హల్లెలూయా. అవిశ్వాసం మాటలు మాట్లాడుకుని దేవుడి చిత్తాన్ని కనిపెట్టక దూరం చేసుకునే వాళ్ళు కోకలుగా ఉన్నారండి. కాదు కాదు, చుట్టుపక్కల ఎవరు ఎలా ఉన్నా సరే నువ్వు ప్రభు వైపు చూడు, విశ్వసించు, దేవుడి కార్యం ఓపిక కలిగి ఎదురు చూడు, నిరీక్షణ కలిగి ఉండు, దేవుడి నీ పట్ల అనుకున్నదే జరిగిస్తాడు. హల్లెలూయా. నువ్వు సరైన మార్గంలో ఓపికతో ఉండు, సరైన మార్గంలో నువ్వు నిలిచి ఉండు, యథార్థంగా ఉండు. నువ్వు సరైన మార్గంలో ఎప్పుడైతే ఉంటావో దానికి నిదర్శనం, అది దానికి ఏమంటారు, ఉదాహరణమే ఓపిక కలిగి నిరీక్షణ కలిగి ఉండడం. కానీ నీవు ముందు సరైన మార్గంలో నిలిచి ఉండు. నీ ప్రతి ఉదయం లేచి ప్రార్థించి, నాకు ఈరోజు మంచి రోజు దేవుడిచ్చాడు, నాకు ఈరోజు దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడని నీవు అనుకుంటూ ప్రార్థిస్తూ విశ్వసించు. దేవుడు తగిన సమయంలో నీ పట్ల అది గొప్ప కార్యము చేయబోతున్నాడు. హల్లెలూయా. ప్రతిరోజు కూడా ప్రార్థించుకో, ప్రభా ఈ రోజు నా పట్ల నువ్వు గొప్ప కార్యం చేయబోతున్నావేమో, ఈ రోజు ఇదే నాకు అనుకూల సమయమేమో, నువ్వు ఇదే చేస్తున్నావేమో గడువని అనుకుంటూ ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉండు. దేవుడిని పట్ల మూయబడిన ప్రతి ఒక్క ద్వారం తెరవబోతున్నాడు. నీవు సరైన మార్గంలో అయినందు భయభక్తులు కలిగి ఉండు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనకి ఈ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.